నమస్తే, నేను మీ సతీష్. దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఈ రోజున మండిపడుతున్నటువంటి పరిణామాలు ఏపీలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారు వల్లించినటువంటి ఆ వేదాలు? ఆయనంటే దెయ్యం అని చెప్పి ప్రజలు కూడా ఆయన చూసి ఒక బూచి, లేదంటే కనుక ఆయన ఒక భూతం అని చెప్పి అధికారం నుంచి ఆయన్ని దూరంగా పెట్టారు. ఆ అధికారం నుంచి దూరంగా పెట్టినా కూడా ఆయన ఈ రోజున వచ్చి మళ్ళీ ప్రజల్ని ఏదో రకంగా మభ్యపెట్టాలి అని చెప్పి చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని వేదాలు వల్లించినట్లుగా, అవి కూడా ఏవి జగన్మోహన్ రెడ్డి లాంటి భూతం ఓ దెయ్యం వేదం వల్లించినట్లుగా ఉంది అని చెప్పి కొంత ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అంతలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి అని చూస్తే, ఎస్, ఇందాక చెప్పుకున్నట్లుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా సమావేశం పెట్టారు. అంటే ఆయన చెప్పారు కదా, అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలపైన ప్రస్తావించాలి, కానీ ఆయన పని చేయట్లేదు. ఎందుకు అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కాబట్టి. నేను అసెంబ్లీకి వెళ్తే ఎంతసేపు మాట్లాడతాను, అంత సమయం నాకు ఇవ్వాలి అని చెప్పి ఓ ప్రెస్ మీట్ పెట్టి రెండున్నర గంటల పాటు, ఆయన సాక్షి టీవీ కెమెరా ఒకటే ఉంటుంది, మిగతా వాళ్ళ కెమెరాలు ఏముండవు, అది కూడా రికార్డెడ్ ప్రెస్ మీట్లు, రికార్డెడ్ లైవ్లు అని చెప్పేసి అని అదొక ప్రచారం ఉంది. ఇక ఆయనకి బాజాలు కొట్టే కొన్ని మీడియా సంస్థల్ని మాత్రమే, ఆ సంస్థల నుంచి కొంతమంది జర్నలిస్టులను మాత్రమే అక్కడికి పిలిచి కూర్చోబెట్టుకుంటాడు ఆయన. ఇక ప్రెస్ మీట్ పేరుతోటి ఓ రికార్డెడ్ లైవ్ను వదులుతూ ఉంటారు. అట్లా ఒకటి రెండు సందర్భాల్లో రెండేసి గంటలు ఆయన మాట్లాడుతూ, అసెంబ్లీకి వెళ్తే నాకు ఇంత సమయం ఇస్తా అంటేనే నేను అసెంబ్లీకి వెళ్తా, లేదంటే కనుక తాడేపల్లి ప్యాలెస్లోనే అసెంబ్లీ సెట్ వేసుకుని మాట్లాడతా. అంటే అసెంబ్లీ సెట్ అంటే తెలిసిందే కదా, ఆయన ఏదైనా కూడా సెట్ వేసుకోగలడు. గడిచిన ఐదేళ్లు తాడేపల్లి ప్యాలెస్లో సెక్రటేరియట్ సెట్ వేసుకున్నాడు, ఆయన ఇంటి ముందు గుడి సెట్ వేసుకున్నాడు. ఇప్పుడేమో అధికారం కోల్పోయిన తర్వాత మరి ప్రెస్ మీట్లు పెడుతూ అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి వ్యక్తి అసెంబ్లీ సెట్ వేసుకుని మాట్లాడతా అని చెప్పి అక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. ఆ రెండు గంటలు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నాకు ఇంత సమయం పడుతుంది మాట్లాడాలంటే, నా దగ్గర ఇంత సబ్జెక్ట్ ఉంది. ఆ సబ్జెక్ట్ కూడా ఏమిటి, ఎవరో ఐదారు పేజీలు రాసిస్తారు, ఆ ఇచ్చిన పేజీలనే ఒకటికి రెండు సార్లు చూసి ఇట్టా చూసుకుంటూ ఆ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఎవరైనా కూడా ఓ ప్రెస్ మీట్ పెడితే వాస్తవాన్ని లేదంటే కనుక విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి అని అనుకుంటే ఆ విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి అయితే నేరుగా ఆ కెమెరాని చూస్తూ మాట్లాడతారు. ఏవైనా కొన్ని కీ పాయింట్స్ ఉంటే రాసుకుని పెట్టుకుంటారు, ఆ కీ పాయింట్స్ గురించి పూర్తిగా వాళ్ళు చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు చూడండి, ఇంత ఇట్ట తలొంచేసి మొత్తం ఏదో చూసి చదువుతున్నట్లుగా ఓ పది నిమిషాల పాటు అటే చదివి పైకి లేపి, ఇదా దీన్ని అంటారా, ఇలా అంటారా, ఇది చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఆ చంద్రబాబు నాయుడు గారి నామ జపం అది చెయ్యందే ఆయన ప్రెస్ మీట్లో. నిజంగా చెప్తున్నా, ఇవాళ ప్రెస్ మీట్లో కూడా అదేదో సోషల్ మీడియాలో చూసా, ఆయన దాదాపు పదకొండు వేల పదకొండు సార్లు చంద్రబాబు నాయుడు గారి పేరు జపించాడట ఈరోజు ఆయన పెట్టిన రెండున్నర గంటల ప్రెస్ మీట్లో. మరి చంద్రబాబు నాయుడు గారి పేరు తలవందే ఆయనకు రోజు గడవదు. గతంలో ఎన్నికలకు ముందు షర్మిల గారు, మరి జగన్మోహన్ రెడ్డి గారి సోదరే కదా, ఆవిడే చెప్పారు, అద్దంలో జగన్మోహన్ రెడ్డి తన ముఖం చూసుకుందామని వెళ్ళినా కూడా అక్కడ ఆయనకు చంద్రబాబు నాయుడు గారే కనిపిస్తూ ఉన్నారట. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు నామజపం చేయటం, ఆ ప్రెస్ మీట్లు పెట్టి ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడవయ్యా, ప్రస్తావించవయ్యా అని చెప్పేసి ప్రజలు ఆయన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదు కాబట్టి వెళ్ళట్లేదు అని చెప్పి ఆ సెట్ అసెంబ్లీ సెట్ ఇంట్లో వేసుకుని ప్రెస్ మీట్ల రూపంలో మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజున అలాగే వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ఆ ప్రెస్ మీట్ పైన కూడా అనేక ట్రోలింగ్స్ వస్తూ ఉన్నాయి. మరి ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన దానిపైనే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఆయన పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నువ్వు మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చీ కొడతా ఉన్నారు. మరి ఆ మాటలు ఏమిటో ఒక్కసారి విందాం. ఇది చూస్తూ ఉన్నాం కదా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి కొన్ని అంశాలు ఇక్కడ ఒక్కసారి మనం ప్రస్తావించుకుందాం. అసలు వాస్తవంగా ఆయన్ని చూసిన తర్వాత ఆయన ముఖ కవళికలు, లేదంటే ఈ రోజున ఆయన కనిపించినటువంటి ఆ అపియరెన్స్ ఏదైతే గనక సహజంగా ఒక వ్యక్తిని చూడంగానే అతని గురించి మనం కొంత విశ్లేషించవచ్చు. కొంత నీట్గా తయారై వచ్చారు అంటే అర్థమైపోద్ది, ఓకే స్నానం చేసి వచ్చారు, నీట్గా తయారై వచ్చాడు అని చెప్పి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత సోషల్ మీడియా కూడా ట్రోల్ చేస్తూ ఉంది. కనీసం వచ్చేటప్పుడు స్నానం చేసి వచ్చి ఉండొచ్చు కదా, ఆ జిడ్డు ముఖం వేసుకుని ఆ చింపిరి జుట్టు వేసుకుని అలాగొచ్చావేంటి జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఆయన ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ మరి అదేమిటో ఆయన మర్చిపోయినట్లున్నాడు, అది లైవ్ అని చెప్పేసి, అంటే రికార్డ్ లైవ్ లేండి, కట్ చేస్తారు అని అనుకున్నట్లున్నారు. ఆ రికార్డ్ లైవ్ని కట్ చేసేవాళ్ళు కట్ చేయలేదు. దాంతో ఆయన ఏదో సెకి ఒప్పందాల గురించి కూడా మాట్లాడుతున్నప్పుడు కళ్ళు అక్షరాలు చిన్నగా ఉన్నాయి, కళ్ళు కనబడట్లేదు, అదేంది పిల్లకాయలు ఎవరైనా ఉంటే చదవండి అయ్యా అని చెప్పి చెప్తా ఉన్నాడు. దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు ఈ రోజున సోషల్ మీడియాలో. అరే సంఘ సంస్కర్తలు, సామాజిక సేవ చేసేటువంటి కార్యకర్తలు, సోషల్ వర్కర్స్ అంటారు, వాళ్ళు ఏమంటారు ఇంగ్లీష్లో చెప్పండి అని చెప్పి లైవ్ అని చెప్పి, అది లైవ్ అని ఆయనకు తెలియదు కదా, అంటే రికార్డ్ అవుతోంది అనేది ఆయనకు తెలియదు కదా, కట్ చేసుకుంటారులే అనుకున్నారు, కట్ చేయలేదు, అది కూడా ట్రోల్ అవుతా ఉన్నటువంటి పరిస్థితులు. ఇక జగన్మోహన్ రెడ్డి ఈ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి కొన్ని అంశాలు, మరి దానిపైన జరుగుతున్నటువంటి చర్చ కూడా ఒక్కసారి చూద్దాం.
Amaravathi లో నేడు జరుగుతా ఉన్న దోపిడీ.
ఈ Amaravathi మీద విషయం మీద
Amaravathi టెండర్లు చూస్తే ఇదే Amaravathi లో రెండు వేల పద్దెనిమిదిలో కూడా టెండర్లు పిలిచినారు. ఇదే Amaravathi లో కూడా రెండు వేల పద్దెనిమిదిలో టెండర్లు పిలిచినారు. ఆ టెండర్లో ఖరారైన టెండర్ల విలువ నలభై ఒక్క వేల నూట డెబ్బై కోట్లు. ఇందులో ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు చంద్రబాబు నాయుడు గారు గతంలోనే పూర్తి చేసిన పనులు. ఐకానిక్ టవర్ల పేరిట ఐదు బిల్డింగులు, ఐకానిక్ టవర్ల పేరిట ఐదు బిల్డింగులు రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో టెండర్లు పిలిచినప్పుడు వచ్చిన రేటు. రెండు వేల పద్దెనిమిదిలో ఐదు ఐదు ఐకానిక్ టవర్ల పేరిట రెండు వేల పద్దెనిమిదిలో ఈయన టెండర్లు పిలిచినప్పుడు వచ్చిన రేటు రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో.
చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి
ఇప్పుడు మిగిలిపోయిన పనులు అయ్యే బిల్డింగ్లే, మిగిలిపోయిన పనులకు ఇప్పుడు నిర్మాణ వ్యయం ఎంత తెలుసా? నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు. అంటే రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు అధికంగా నూట ఐదు పర్సెంట్ ఎస్కలేషన్, నూట ఐదు పర్సెంట్ ఎస్కలేషన్. ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ.
అంటే ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆ అంశాన్ని గురించి చూద్దాం. ఐకానిక్ టవర్స్ అని చెప్పి రెండు వేల పద్నాలుగులో మరి అప్పుడు రాష్ట్ర విభజన తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి Amaravathi ని రాజధానిగా ప్రకటించి అది విశ్వనగరంగా దాన్ని తీర్చిదిద్దాలి, తయారు చేయాలి అని చెప్పి అక్కడ ఐకానిక్ టవర్స్ అనేటువంటివి కూడా నిర్మించేందుకు వాళ్ళు ఆ రోజున పనులు ప్రారంభించారు. పనులు ప్రారంభించినప్పుడు దాని ఎస్టిమేషన్ ఎంత, అప్పుడు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఎంతో సుమారుగా. ఆ పనులు దాదాపు వాళ్ళు కొంత చేశారు చేశారు పూర్తిగా ఏరియాని చదును చేయడం కావచ్చు, ఆ నిర్మాణాలు ప్రారంభించటం, దాన్ని బేస్మెంట్ దగ్గర నుంచి పనులంతా చేస్తూ వచ్చేటప్పటికి ఐదేళ్ల సమయం పట్టింది కొంత. ఎందుకంటే ఆ పనులు ప్రారంభం అవ్వడం, అసలు అవి వాటికి రూపకల్పన చేయటం, అవన్నీ చేసి వాటిని ఒక కొలిక్కి తెచ్చి ఆ నిర్మాణాలు ప్రారంభమై ఒక దశకు వచ్చేటప్పటికి మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు రెండు వేల నాలుగు వందల కోట్లు ఎంతో అనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ ఐకానిక్ టవర్స్ నిర్మాణం చేయడానికి, అంటే పూర్తి చేయడానికి వాటికి ఎస్టిమేషన్ వేశారు. వేస్తే ఎంత వచ్చింది ఎస్టిమేషన్? ఇప్పుడు నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చింది. అంటే అప్పుడు వేసినటువంటి, అప్పుడు ఇచ్చినటువంటి ఎస్టిమేషన్ కంటే కూడా ఇప్పుడు ఇంకొక నూట ఐదు శాతం ఎక్కువ వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆవేదన. మరి ఎందుకు వచ్చింది? గడిచిన ఐదేళ్లు ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ ఐకానిక్ టవర్స్ పూర్తి చేసి ఉంటే ఈ రోజున ఆ విధంగా నూట ఐదు పర్సెంట్ ఇంకో రెండు వేల నాలుగు వందల పది కోట్ల రూపాయలు ఇప్పుడు మళ్ళీ ఎస్టిమేషన్ పెరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా. అప్పటికంటే కూడా ఇప్పుడు ఎస్టిమేషన్ రెండు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు పెరిగింది అని చెప్పేసి అని గగ్గోలు పెడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి గడిచిన ఐదేళ్లు నువ్వు నాశనం చేసావు కదా Amaravathi ప్రాంతాన్ని. Amaravathi లో రోడ్లు కూడా రోడ్లు రోడ్లు తవ్వేసి కంకరెత్తుకుపోయారు కదా మీ బ్యాచ్ అంతా. ఐకానిక్ టవర్స్ నాశనం చేసావు కదా, Amaravathi ని పూర్తిగా సమూలంగా నాశనం చేయాలని కంకణం కట్టుకున్నావు కదా. నువ్వు చేసిన పాపాలకే కదా ఈ రోజున మళ్ళీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి పట్టింది. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక దుర్మార్గుడు అధికారంలోకి రాకపోయి ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ పాటికి ఐకానిక్ టవర్స్ పూర్తయిపోయేవి, Amaravathi కూడా ఒక రూపుకొచ్చుండేది. కానీ అవేమీ చేయకుండా Amaravathi రైతుల్ని ఎలా వేధించాడు, మహిళా రైతుల్ని పోలీసులతో మహిళా రైతుల గుండెల మీద బూటుకాళ్లతో తన్నించినటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున వచ్చి గగ్గోలు పెడుతున్నాడు. రెండు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు నూట ఐదు శాతం ఎక్కువ రివైజ్డ్ ఎస్టిమేషన్ కాస్ట్ అయిపోయింది అని చెప్పేసి. నువ్వెందుకు పూర్తి చేయలేకపోయావు? నువ్వు ఒక చేతకాని దద్దమ్మ కింద ఆ రోజున Amaravathi నాశనం చెయ్యాలి అని చెప్పి కంకణం కట్టుకోబట్టే కదా ఈ రోజున ఇంత భారం రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రజల మీద పడతా ఉంది. మరి నీ చవటతనాన్ని నువ్వెందుకు ఒప్పుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి? నువ్వు చేసినటువంటి దుర్మార్గ పనులు నువ్వెందుకు చెప్పట్లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, Amaravathi ప్రాంత ప్రజలు కూడా ప్రశ్నిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. అవి చెప్పకుండా ఇంత పెరిగిపోయింది, ఇంత ఎస్టిమేట్ కాస్ట్ ఎందుకు అని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అమాయకంగా మొహం పెడతాడు చూడండి. నిజంగా జనాలు ఎవరైనా కూడా, అంటే మొన్న కొట్టారు, మామూలుగా ఎవరినైనా కూడా చెప్పు దెబ్బ కొడతారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలన చూసిన తర్వాత ప్రజలు ఓట్ల రూపంతో ఒక దెబ్బ కొట్టారు. అంతేకాకుండా కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పాత చెప్పు ఉంటుంది కదా, ఆ చెప్పును పేడలో అద్ది మరీ కొట్టారు జగన్మోహన్ రెడ్డిని. అందుకే ఈ రోజున పదకొండు స్థానాలకు పరిమితమయ్యాడు. నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు. ఎంత అసలు అమాయకంగా మొహం పెడతాడు. ఇంకా ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం.
నూట ఎనభై కోట్ల రూపాయలు. ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు ఆ డబ్బులు గంగపాలు చేసింది. ఇప్పటికే కట్టి ఉన్న సచివాలయం, కట్టి ఉన్న సెక్రటేరియట్ నూట డెబ్బై మూడు కోట్లు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న ఇప్పటికే కట్టి ఉన్న హైకోర్టు నూట డెబ్బై మూడు కోట్లు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న సెక్రటేరియట్ మరో మూడు వందల కోట్లు, మొత్తంగా ఆరు వందల కోట్లు గంగపాలు చేసింది.
ఆహా. అంటే ఇప్పుడు దీని ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలనుకుంది, ఈ రోజున కూటమి ప్రభుత్వం Amaravathi లో దాదాపు యాభై మూడు లక్షల యాభై మూడు వేల స్క్వేర్ ఫీట్లలో, మరి అక్కడ చదరపు అడుగులలో పూర్తిగా రాజధానికి సంబంధించి అక్కడ సెక్రటేరియట్ అలాగే అసెంబ్లీకి సంబంధించినటువంటి భవనాల నిర్మాణానికి అంత ప్లేస్ని అయితే కనుక వాళ్ళు ఎక్వైర్ చేసి ఉంచారు. ఆ యాభై మూడు లక్షల చదరపు అడుగుల్లో అక్కడ నిర్మాణాలు చేపట్టబోతా ఉన్నారు. అవి మరి ఎందుకు చేపడతా ఉన్నారు, ఏం అవసరం ఉంది? ఆల్రెడీ సెక్రటేరియట్ భవనం ఉంది కదా, ఆల్రెడీ అసెంబ్లీ ఉంది కదా, ఆల్రెడీ హైకోర్టు ఉంది కదా, ఒక్కోటి నూట డెబ్బై కోట్లు నూట డెబ్బై కోట్లు నూట డెబ్బై కోట్లు దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు వృధా అయిపోతాయి కదా, గంగపాలు చేస్తూ ఉన్నారు, ఇక్కడ మళ్ళీ ఏం అవసరం నిర్మాణాలకి అని చెప్పేసి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అవి ఏం అవసరం అనేటువంటిది రేపు వాటి నిర్మాణం పూర్తయిన తర్వాత, Amaravathi ఒక రూపుకు వచ్చిన తర్వాత ప్రజలే సమాధానం చెప్తారు. దాని గురించి ఇది కూడా చెప్తాను. కానీ ఆరు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే నవ్వనిపించట్లేదండి, హాస్యాస్పదంగా లేదు. నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నవ్వుకునే ఉంటారు. ఎందుకంటే ఐదు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఆయన ఆయన భార్య ఉండడానికి ఋషికొండ పైన ప్యాలెస్ నిర్మించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ బయట నాటినటువంటి చెట్లు, విదేశాల నుంచి తెప్పించినటువంటి చెట్లకే వాటి రవాణా కాస్ట్ అంటే కార్గో కాస్ట్ ఆ మొక్కలకి కలిపి ఇరవై ఐదు కోట్లయింది. ముప్పై ఐదు లక్షల రూపాయలు బాత్ టబ్ పెట్టుకున్నాడు. ఇవన్నీ కూడా పోనీ ఆయన ఆస్తులా? అరే ఇరవై ఐదు లక్షల రూపాయలు కమోడు, మూడు లక్షల రూపాయలు ఫ్యాను, షాండ్లేర్లు ఒక్కోటి పదిహేను లక్షల రూపాయలు. అరే ఒక్కొక్క కాన్ఫరెన్స్ హాల్ మూడేసి వందల మంది కూర్చునేందుకు వీలుగా ఉండేటట్టు ఆ ప్యాలెస్లో నిర్మించుకున్నాడు. ఋషికొండ పైన అప్పటి వరకు ఉన్న నిర్మాణాలన్నీ కూడా తొలగించేసి వాటన్నిటిని తొలగించేసి, అరే ఆయన పొద్దున్న బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటే ఆ పక్కన బీచ్ కనిపించాలని చెప్పి ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి బాత్ టబ్బు, అది కూడా సీ వ్యూలో పెట్టుకున్నాడు ఆ బాత్రూమ్ని. మొత్తంగా ఐదు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఆయన ఉండడానికి, ఆయన ఆయన భార్య ఇద్దరు ఉండడానికి, నివాసం ఉండడానికి అని కట్టుకున్నటువంటి ప్యాలెస్ ఖరీదు. ఆ డబ్బులు ఏమైనా సొంతంగా ఆయన వ్యాపారాలు చేసో లేదంటే గనక వ్యవసాయం చేసి వాటితోటి సంపాదించినటువంటి డబ్బులు ఏమైనా పెట్టి అవి కట్టించుకున్నాడంటే కాదు, ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులు ఐదు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రాష్ట్రానికి దిక్సూచిగా నిలిచేటువంటి రాజధానిలో ఒక తలమానికమైనటువంటి రాజధానికి చెప్పుకోదగ్గటువంటి ఒక అసెంబ్లీ, అలాగే ఒక సెక్రటేరియట్, హెచ్ఓడి కార్యాలయాలు, ఇవన్నీ కూడా కావాలి. వాటన్నిటినీ ఒక ప్రతిష్టాత్మకంగా నిర్మించాలి అని చెప్పేసి అని ఈ రోజున కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అలాగని పాత భవనాలేమి మళ్ళీ కూల్చేయటాలు ఇవి చేయరు కదా. ఆ భవనాల్ని కూడా వేరే ఏదో ఒక ఆఫీసులకో లేదంటే కనుక ప్రైవేట్ కంపెనీలకో, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఆ కార్యాలయాలు పెట్టుకోవచ్చు అక్కడ. వాళ్లకో ఎవరికైనా కూడా మళ్ళీ అద్దెలకు ఇవ్వటమో లేదంటే కనుక వాటిని మళ్ళీ తిరిగి అమ్మటమో చేస్తారు. ఖజానాకి ఎందుకు నష్టం వస్తుంది? పదేళ్ల పైగా ఇప్పటి వరకు అక్కడి నుంచేగా కార్యకలాపాలన్నీ నడిచినాయి. ఈ పదేళ్ల పాటు ఏ ప్రైవేట్ హోటల్స్లోనో ఎక్కడో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు కదా. అంతేకాకుండా గడిచిన ఐదేళ్లు Amaravathi ఎడారన్నారు, శ్మశానం అన్నారు, అక్కడ ముంపు మునిగిపోయేటువంటి ప్రాంతం అన్నారు. అదే శ్మశానంలో కూర్చుని కదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసింది, అదే శ్మశానంలో కదా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించింది, అదే శ్మశానంలో కూర్చుని కదా ప్రత్యర్థి పార్టీ నేతల మీద బూతులు తిట్టింది. ఆ శ్మశానంలో ఉన్న అసెంబ్లీలో నుంచే కదా, అసెంబ్లీ అంటే ఒక దేవాలయం, అలాంటి దేవాలయానికి ఉన్నటువంటి ప్రతిష్టను దిగజార్చి ఎన్నెన్ని దుర్మార్గాలు చేసింది, ఎన్ని దోపిడీలు చేసింది. ఇవన్నీ కూడా ఆ ఎడారి ఆ శ్మశానంలోనే కదా. ఆరు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక ఏదైతే గనక రాబోతున్నటువంటి రాజధాని, విశ్వనగరంగా రూపుదిద్దుకోబోతున్నటువంటి రాజధానిలో అసెంబ్లీ, సెక్రటేరియట్, వాటి భవనాలు, అసలు రాజధానికే తలమానికంగా నిలిచేటువంటి భవనాలు నిర్మించాలి అని చెప్పేసి అని నిర్మాణాలు చేపడతా ఉంటే వాటి మీద ఇంకా అక్కసు వెలగక్కుతా ఉన్నాడు. ఇంకా ప్రజల్ని ఈయన చెప్పేటువంటి మాటలు పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో Amaravathi లో నాలుగు వేల ఎకరాల ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు. ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నాడు కదా, ఒక్క గజం ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది నిరూపించగలిగాడా? పచ్చి అబద్ధాలు చెప్పాడు అని చెప్పి నిరూపితమైంది. ఈ రోజున మళ్ళీ అవే అబద్ధాలు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తే ప్రజలు మళ్ళీ నమ్ముతారు అనేటువంటి భావంతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు చూసి కనీసం కడుపుకు అన్నం తింటున్నావా, ఇప్పటికైనా వాస్తవ ప్రపంచంలోకి రా. ఐదేళ్లు నీ అబద్ధాలు విన్నాం, ఐదేళ్లు నీ దుర్మార్గ పాలన చూసాం, అందుకే నిన్ను ఈ రోజున పదకొండు స్థానాలకు పతనం చేసి ఇంటి దగ్గరే కూర్చోబెట్టాం. ఇప్పటికీ ఇంకా అవే అబద్ధాలు, అదే విష ప్రచారాలతోటి మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి నమ్మించగలుగుతామంటే నీ మాటలు నమ్మే పరిస్థితుల్లో మేము లేము జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రజలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పైన మండిపడతా ఉన్నారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను చూసి దెయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి అన్నటువంటి ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటి కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.